శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తపురాణం చతుర్థ భాగం. కర్మసాక్షి రక్షిస్తుంటే ఎవ్వరూ ఏమి చేయగలరు? ఎవరు ఏమీ చేయలేరు. సాక్షాత్ Dattha swamy వరప్రసాది అయిన ఆయువు మహారాజు దత్తదేవుడిచ్చిన దివ్య ఫలాన్ని భక్తితో కనులకద్దుకొని ప్రసాదంగా స్వీకరించమని తన భార్య అయిన ఇందుమతికి అందించాడు. ఆమె అలాగే చేసింది. ఒక్క నెల తిరిగేసరికి ఇందుమతి గర్భం ధరించింది. నెలలు నిండుతున్నాయి. ఒకనాటి రాత్రి ఇందుమతికి ఒక దివ్యమైన కల వచ్చింది. ఆ కలలో ఒక దివ్య పురుషుడు కనిపించాడు. సూర్య సన్నిభుడు, సముజ్వల త్వరాంగుడు, శ్వేతవస్త్ర సుశోభితుడు, శ్వేత పుష్పమాలికాలంకృతుడు, దివ్యాభరణ దివ్యానులేపన విరాజితుడు, చతుర్భుజుడు, శంఖ చక్ర గదా ఖడ్గధారి, హారకంకణ కేయూర నుపురాలంకృతుడు, చంద్రబింబం లాంటి ఛత్రఛాయలో నిలబడ్డాడు. చంద్రబింబం లాంటి మకర కుండలాలు చెక్కిలపై వెన్నెలలు కుమ్మరిస్తున్నాయి. ఇలా ఉన్న ఆ దివ్య పురుషుడు ఇందుమతిని చెంతకు పిలిచి రత్నకాంచన పటికాలంకృతమైన శంఖంతో క్షీరాభిషేకం చేశాడు. అటుపైన ఆమె మెడలో ముక్తాఫలాన్ని ధరింపచేసి చేతికి ఒక శ్వేత పద్మం అందించి అదృశ్యుడు అయ్యాడు. ఇందుమతికి మెలకువ వచ్చింది. భర్తను లేపి స్వప్న వృత్తాంతమంతా చెప్పింది. అంతలోకి తెల్లారింది. మహారాజు ఉదయాన్నే శౌనక మహర్షిని ఆహ్వానించి ఈ స్వప్నం గురించి చెప్పి ఫలమేమిటో చెప్పమని అడిగాడు. వరమిచ్చిన దత్తాత్రేయుడే ఇవాళ మహారాణి కలలో దర్శనమిచ్చారని, క్షీరస్నాన పద్మధానాలను బట్టి వైష్ణవాంశ సంయుతుడు పుత్రుడుగా అవతరించనున్నాడని, ముక్తాఫలం గర్భరక్షకమయ్యుంటుందని స్వప్నాన్ని విశ్లేషించి చెప్పి సోమవంశోద్ధారకుడు మీకు కలగబోతున్నాడు అని ఆశీర్వదించి వెళ్ళాడు మహర్షి. రాజదంపతులు సంబరపడి దత్తాత్రేయుని ధ్యానిస్తూ ప్రసనానికి దత్తాత్రేయుణ్ణి ధ్యానిస్తూ ప్రసవానికి వేచి ఉన్నారు. ఇదే సమయంలో హుందుడు అనే దానవుడి కూతురు ఇష్టసఖులతో కలిసి నందనవనంలో విహరిస్తూ చారణ దంపతుల సంభాషణ వింది. భూలోకంలో ఆయు మహారాజుకి విష్ణుతుల్య పరాక్రముడు పుత్రుడుగా జన్మించబోతున్నాడని, అతడి చేతిలో హుందుడు మరణిస్తాడని, అప్పుడు మన దేవలోకం మనకు స్వాధీనమవుతుందని, అందాక మనకు ఈ ఇడుములు తప్పవని చారణులు కలబోసుకుంటున్న కబుర్లను హుండపుత్రిక విన్నది. పరుగు పరుగున వెళ్ళి తండ్రికి విన్నవించింది. అశోక సుందరి తనకిచ్చిన శాపాన్ని గుర్తు తెచ్చుకున్న హుందుడు తనకు పోగాలం దాపురించిందని గుర్తించి గడగడలాడాడు. ఇందుమతి గర్భంలో ఎదుగుతున్న శిశువును ప్రసవానికి ముందే నాశనం చేయాలని నిశ్చయించుకుని అదృశ్య రూపంలో ఇందుమతి శయనాగారంలో ప్రవేశించాడు. అక్కడ దివ్య తేజోమయ రూపాలు ఆమెకి కావలి ఉండటం గమనించాడు. ఆమె తేజస్సుని, వారి తేజస్సుని తట్టుకోలేక యువతలకి వచ్చేశాడు. స్వప్నంలో ప్రవేశించి భీషణ రూపాలతో ఆమెను భయపెడితే గర్భస్రావం అవుతుందని ఆశించాడు. విష్ణు తేజోరక్షితను ఏ రకంగానూ భయపెట్టలేక ప్రసవం కాగానే పసిగుడ్డును తన్నుకుపోదామని ఆశగా ప్రతీక్షిస్తూ కూర్చున్నాడు. ఒక సుముహూర్తాన స్వర్భాన తనయ ఇందుమతి మగబిడ్డను ప్రసవించింది. అతడి దివ్య తేజస్సుకి ఆశ్చర్యపోయిన ఇందుమతి ఇష్టసఖులు వీడు సూనుడు కాదు భానుడు అని త్రుళ్ళిపడ్డారు. సూతికా గృహం వెలుపల ఉన్న దాసదాసీ జనానికి ఈ శుభవార్త అందించి వచ్చిన ఒక దాసికి ఆవహించి హుందుడు లోపలికి చొరబడ్డాడు. అనుకూల సమయం కోసం వేచి వేచి ఒక అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్న తరుణంలో కావలి వారిని సమ్మోహనపరిచి హుందుడు ఆ శిశువును అపహరించుకుపోయాడు. తన రాజధాని కాంచనాపురం చేరుకున్నాడు. భార్యను పిలిచాడు. ఈ శిశువు నా శత్రువు, వీణ్ణి మన పాచకులకిచ్చి వీడి మాంసం నాకు వండి వడ్డించమను అన్నాడు. ఈ పసిగుడ్డేమిటి, నీకు శత్రువేమిటి, వీణ్ణి చంపడమేమిటి, వండటమేమిటి, నువ్వు తినడమేమిటి, ఏమీ నాకు అర్థం కావటం లేదని ఆ రాక్షసకాంత భర్తను నిలదీసి కారణం చెప్పమంది. అంతా వివరించాడు హుందుడు.
కామేశననుకుని ఆమె సైరంధ్రి మేకలను పిలిచి బిడ్డని చేతిలో పెట్టి ఆ పని అప్పగించింది. మేకల వెళ్ళి పాచకుడికి అప్పగించింది. వాడు కత్తితో బిడ్డను నరకపోతే కత్తి రెండు ముక్కలయింది. బాలకుడు చిరునవ్వు చిందించాడు. మేకలకు విషయం అర్థమైంది. ఈ శిశువు అసాధారణుడు, మనకు అవధ్యుడు, దివ్య లక్షణ సంపన్నుడు అంది. రాజలక్షణ సంపన్నుడైన ఈ పసిగుడ్డును భక్షించాలనుకుంటున్న మన నాయకుడు హుందుడు దానవ అధముడు. ఈ శిశువును చంపడం ఎవరి తరము కాదు. కర్మసాక్షి రక్షిస్తుంటే ఎవడు ఎవరిని ఏమి చేయగలడు? దేవుడైనా వచ్చి ప్రదక్షిణలు చేయవలసిందే. ఎన్ని ఆపదలైనా తప్పుకుంటాయి, బందీఖానాలైనా తెరుచుకుంటాయి, కాళ్ళు చేతులు కట్టేసి నదిలోకి విసిరేసినా క్షేమంగా తిరిగి వస్తాడు. అంచేత మనం ఈ బిడ్డని ఎక్కడైనా దూరంగా వదిలేసి వద్దామని ఇద్దరు కూడబలుకొని ఆ అర్ధరాత్రి శిశువును తీసుకెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమం ద్వారంలో పరుండబెట్టి తిరిగి వస్తూ ఒక బుజ్జిలేడి కూనను సంహరించి తెచ్చి ఆ మాంసం వండి పసిబిడ్డ మాంసమని హుందుడికి వడ్డించారు. అది భక్షించి హుందుడు నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లారింది. వశిష్ఠుడు లేచాడు. గుమ్మంలో చందమామలా ఉన్న శిశువును చూశాడు. దివ్య లక్షణాలను గమనించాడు. ఈ బిడ్డను ఎవరు ఇక్కడ ఉంచి వెళ్ళారా అని ఆరా తీశాడు. ఆశ్రమవాసులంతా మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. కొందరు పరిశీలనగా చూసి ఆయు మహారాజు గారి పుత్రుడిలా ఉన్నాడు. ఈ తేజస్సు ఈ కాంతి కలిగిన సుతుడు వారికి జన్మించాడని విన్నాం అన్నారు వశిష్ఠుడు. దివ్య దృష్టి సారించాడు. అంతా అర్థమైంది. ఆ శిశువును తానే స్వయంగా చేతిలోకి తీసుకున్నాడు. ఆకాశం పుష్పవృష్టి కురిపించింది. దేవదుందుబులు మ్రోగాయి. అప్సరసలు నృత్యం చేశారు. కిన్నెరులు గానం చేశారు. ఋషులు వేదమంత్రాలు పఠించారు. ఆ వరదత్తుని వైపు ప్రసన్నంగా చూశారు వశిష్ఠుడు. వరదీప, నరదీప, నీ వంశం బాలభావ దూషితం కాలేదు కాబట్టి నువ్వు నహుష నామంతో విఖ్యాతి చెందుతావు. దేవపూజ్యత నీకు దక్కుతుంది అని నహుష అని నామకరణం చేసి వశిష్ఠుడు దీవించాడు. వశిష్ఠుడే జాతక కర్మాదులన్నీ చేసి విద్యాబుద్ధులు నేర్పించాడు. వేద వేదాంగాలు నేర్పాడు. ధనుర్వేద రహస్యాలను సహా నేర్పాడు. వేదాంతం, ధర్మశాస్త్రం, రాజనీతి ఒక్కటేమిటి సమస్త విద్యలు నేర్పాడు. నహుషుడు సర్వ విద్యావేత్త, సకల పారీణుడు అయ్యాడు. అక్కడ రాజ అంతఃపురంలో ఇందుమతికి మెలకువ వచ్చింది. పక్కలో బిడ్డ కనిపించలేదు. వెతికింది, వెతికించింది. సఖులను అడిగింది, దాసి జనాన్ని ప్రశ్నించింది. అందరూ అప్పుడే నిద్రలేచారు, మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. క్షణంలో ఆ వార్త రాజప్రసాదం అంతటా వ్యాపించి రాజధానికి లో వీధి వీధికి ప్రయాణించింది. ఆయు మహారాజు అంతటా గాలింపు చర్యలు జరిపించాడు. ప్రయోజనం కనిపించలేదు. కావలి వారిని శిక్షించాడు. అంతఃపురంలోకి ప్రవేశించి పట్టమనిషి పొత్తిలిలో నిద్రిస్తున్న నెలల పిల్లాడిని ఎవరు అపహరించారు? ఎలా అపహరించగలిగారు? ఎవరిని ఎలా నిర్బంధించి ప్రశ్నించినా వీటికి సమాధానం దొరకలేదు. రాజధాని అంతటా విషాద మేఘాలు అలుముకున్నాయి. అందరి ముఖాలలో అదే దిగులు. ఇందుమతి దుఃఖానికి అంతే లేదు. వంశోద్ధారకుని ఇచ్చినట్లే ఇచ్చి దేవుడు ఇలా మాయం చేశాడేమిటి? దివ్య స్వప్నం పగటికలేనా అని ఆవిడ ఆక్రోశం. దత్తాత్రేయుడిచ్చిన వరం ఇలా అయ్యిందేమిటి అని ఆయువు విస్తుపోతున్నాడు. తపస్సులు నిష్ఫలాలు, దాన ధర్మాలు నిష్ఫలాలు, వరాలు ఇంతేనా? దేవుడే మోసం చేశాడా అని మదన పడుతూ లోపల కుమిలిపోతున్నాడు మహారాజు. సరిగ్గా సరిగ్గా అదే సమయానికి దేవుడు పంపినట్లు నారద మహర్షి వచ్చాడు. ఆర్ఘపాధ్యాలు, అతిథి మర్యాదలు అయ్యాయి. కుశల ప్రశ్నలు సందర్భంగా మహారాజు తన దుఃఖాన్ని వెళ్ళిపోసుకున్నాడు. అంతట నారదుడు, మహారాజా చింతించకు, నీ వంశోద్ధారకుడు క్షేమంగా ఉన్నాడు, తిరిగి వస్తాడు. అయితే కొన్ని సంవత్సరాలు పడుతుంది. సకల విద్యా ప్రవీణుడై మహావీరుడై రణరంగంలో హుండాసురుని సంహరించి ధర్మపత్ని సమేతుడై మీ దగ్గరికి వస్తాడు. కొడుకుని కోడల్ని ఆశీర్వదిద్దురు కాని సార్వభౌముడై భూగోళాన్ని చిరకాలం పరిపాలిస్తాడు. అటుపైన ఇంద్ర పదవిని అధిష్ఠిస్తాడు. దత్తదేవుడిచ్చిన వరం ఎన్నటికీ వృధాగాడు. ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించి ఆ దేవర్షి వీడుకోలు తీసుకున్నాడు. రాజదంపతులు అంతటా కుదుటపడ్డారు. సుదీర్ఘ నిరీక్షణకు సిద్ధపడ్డారు. దుఃఖ తీవ్రతలో దత్తాత్రేయుణ్ణి అతడిచ్చిన వరాన్ని శంకించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా మరింత మరింత భక్తి ప్రపత్తులతో నిత్యము అనునిత్యము ఆ స్వామినే స్తుతిస్తూ ఉన్నారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదేవ దత్త.